మహాత్మగా గుర్తింపు పొందిన జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమాన్ని గురువారం భీమడోలు మండలంలోని పలు ప్రాంతాల్లో నిర్వహించారు. దీనిలో భాగంగా గుండుగొలంలో నిర్వహించిన కార్యక్రమానికి రాజకీయాలకు అతీతంగా వివిధ పార్టీలకు చెందిన ప్రముఖులు హాజరై ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ పంతొమ్మిదవ శతాబ్దానికి చెందిన సంఘ సంస్కర్తల్లో రైతుల గురించి పోరాడిన ఏకైక సంస్కర్తగా జ్యోతిరావు పూలే గుర్తింపు పొందారని అన్నారు. ఇదే క్రమంలో సామాజిక, ఆర్థిక పోరాటాలు రెండింటినీ ఆయన చేపట్టినట్లు తెలిపారు. కార్యక్రమంలో జి మురళి, సిరిబత్తిన కొండబాబు, వగ్వాల అచ్యుతరామయ్య, బివి రమణమూర్తి పాల్గొన్నారు.
నుంచి దళిత సంఘాలు వచ్చిన పెద్దలందరికీ కూడా ఇంత గొప్ప సమావేశము, ఎంతో పెద్ద వర్ధంతి కార్యక్రమము గ్రామంలో జరగటం ఎంతో సంతోషదాయకమైన విషయం. ఈ భావితరాలకు వాస్తవంగా ఇప్పుడు చెప్పిన పెద్దలు చెప్పిన ఉపన్యాసంలోనే అన్నీ వచ్చినాయి. భావితరాలకు జ్యోతిరావు గారు, పూలే, డాక్టర్ అంబేద్కర్ గారు వీళ్ళందరినీ ఆదర్శంగా తీసుకుని విద్యా అందరూ కూడా పిల్లలు చదువుకుని విద్యాబుద్ధులు నేర్చుకుని సమాజంలో బీసీలు, ఎస్సీలు వెనకబడ్డ జాతులు కాదనే పదం మర్చిపోయి వాళ్ళ నాయకత్వాల లక్ష్యాలు అలవర్చుకుని ముందుకు సాగాలని, ఈ బాటలో మేమంతా కూడా కొనసాగాలని ఈ బాట చూపించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ జ్యోతిరావు పూలే గారికి మనస్ఫూర్తిగా నమస్సుమాంజలి తెలియజేస్తూ వారి వర్ధంతి కార్యక్రమాన్ని జయప్రదం జరిపించిన నాయకులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు.
వివక్ష విపరీతమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు కుల వ్యవస్థ అనేది, వర్ణ వ్యవస్థ, అప్పుడు కుల వ్యవస్థ ఇంకా రాలేదు, వర్ణ వ్యవస్థ అనేది విపరీతంగా ఉన్నప్పుడు శూద్ర కులానికి చెందిన వీళ్ళు అగ్రకులాల వారికి అంటరాని అగ్రకులాల వారిని అంటుకునే పరిస్థితి కానీ, వాళ్ళని తాకే పరిస్థితి కానీ, వాళ్ళని చూసే పరిస్థితి కానీ లేని రోజుల్లో వీళ్ళకి చదువు చదువు నిరాకరించారు వాళ్ళు. తర్వాత వీళ్ళకి మంచి వస్త్రాలు నిరాకరించారు. అన్నిటినీ దూరం దూరం పెట్టినప్పుడు వీళ్ళ వీళ్ళలో ఏర్పడిన ఆ చైతన్యంతో వ్యవస్థలోనే మొత్తం మార్పు తీసుకురావాలి. ఈ యొక్క అంటరానితనం అనే దానికోసం కానీ, లేకపోతే ఈ యొక్క వివక్షని రూపుమాపాలనే దానికోసం నడుం బిగించిన మొట్టమొదటి మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన మహాత్మా జ్యోతిరావు పూలే అని. ఆ రోజు నుంచే ఈ దేశాల్లో మార్పు మొదలైంది. అందుకే అంబేద్కర్ అంటాడు, నా ప్రధాన గురువు జ్యోతిరావు పూలే అంటారు. అంత అంత ఉన్నతమైన చదువులు చదివిన ఒక వ్యక్తికి మార్గదర్శి జ్యోతిరావు పూలే అయ్యారు అంటే ఈయన ఇంకెంత ఎన్ని ఇబ్బందులు పడ్డారనేది మనందరికీ తెలియాలి. మనం తెలుసుకోవాల్సిన బాధ్యత మనకుంది. ముప్పై మూడేళ్ల తర్వాత కూడా ఇప్పటికీ మనం ఇంకా ఆయన గుర్తు చేసుకుంటున్నామంటే ఏం చేశారు ఆయన? ప్రతి ఒక్కరు మనం అందరూ యూట్యూబ్లో కొట్టండి, దయచేసి అందరికీ తెలిసిందే, యూట్యూబ్లో కొట్టండి మహాత్మా జ్యోతిరావు పూలే హిస్టరీ గురించి కొడితే అందరికీ తెలుస్తుంది.